హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న ఈ సముద్ర ప్రాంతం ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా కోడూరు మండలంలోని హంసలదీవి. ఇక్కడే కృష్ణానది సముద్రంలో కలిసే చోటు. మన పురాణ కథల్లో కూడా ఈ ప్రదేశం గురించి ఒక కథ ఉంది. గంగా నది కాకి రూపంలో వచ్చి ఈ ప్రదేశంలో స్నానం చేయగానే హంస రూపంలోకి మారిందని మన పురాణ కథల్లో ఉంది. అందుకని ఈ ప్రదేశానికి హంసలదీవి అని పేరు వచ్చింది. మేము వెళ్ళినప్పుడు ఇక్కడ కృష్ణానదికి వరద రావటం వల్ల కృష్ణానది సముద్రంలో కలిసే చోటుకి పోలీసులు అక్కడికి పర్యాటకుల్ని వెళ్ళనివ్వటం లేదు. ఇక్కడే జై జానకి నాయక సినిమా క్లైమాక్స్ సీన్ కాడ ఫైటింగ్ సీన్ ఇక్కడే తీశారు. ఇక్కడికి వచ్చిన పర్యాటకులు కూర్చోవడానికి కొబ్బరి చెక్కలతో ఇలా ఏర్పాటు చేస్తున్నారు. చెక్కలతో ఇక్కడ ఒక ఇల్లు లాంటిది కూడా నిర్మిస్తున్నారు.